Hello friends, welcome back to our channel Harini Rihan 2023. So నిన్నటి వీడియో అదే అండి. పార్ట్ 1 వీడియోలో అయితే లండన్ బ్రిడ్జ్ అయితే చూసేసాము, అక్కడ ఏరియా ఎలా ఉంటుందో చూసేసాము. లాస్ట్లో వచ్చేసి ఈ కూపన్ అయితే ఫిల్ చేసాం కదా. సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. లోపలికి వెళ్తే ఎగ్జీబిషన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడైతే చాలా షాప్స్ ఉన్నాయి, చూపిస్తాను ఒక్కొక్కటిగా చూడండి. అవైతే పిల్లల ఆట బొమ్మలు. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. అమ్మో మన అమ్మాయిలకి ఎంత ఇష్టం అండి ఇయర్ రింగ్స్ అంటే. చూడండి కళ్ళు అయితే వెలిగిపోతున్నాయి, ఇలా చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. బట్ ఎక్స్పెన్సివ్ అండి, because ఎగ్జీబిషన్ కదా, కొంచెం ఎక్స్పెన్సివే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇవన్నీ కీ చైన్స్ అన్నమాట. Water bottles A to Z అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్, అలాగే బ్యాంగిల్స్ చూడండి ఎలా దగదగా మెరిసిపోతున్నాయి, బాగున్నాయి, నాకైతే నచ్చినాయి. సో ఇక్కడ వచ్చేసి మనం చిన్నప్పుడు తినే అన్ని స్వీట్ ఐటమ్స్ అన్నమాట. జెమ్స్ కానివ్వచ్చు, పాన్, స్వీట్ పాన్ కోసం కడతారు, లాలీపాప్స్ అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇవైతే చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఎంతకి ఇస్తారని అడిగితే 100 రూపాయి 100 గ్రామ్ అంట. అదే అండి, 100 రూపీస్కి 100 గ్రామ్స్ అంట. ఏంటండి అంత ఎక్కువ చెప్తున్నారంటే, మాకు ఇక్కడ రెంటే చాలా ఉంటుంది, సో మేము అమ్ముకోవాలి కదా, మేము కూడా బ్రతకాలి కదా అని అయితే మాట్లాడారు. It's okay, ఎగ్జీబిషన్ అన్నాక ఎక్స్పెన్సివ్ ఉంటాయి తప్పదు. సో మేమైతే 100 గ్రామ్స్కి 100 రూపీస్ పెట్టి అయితే తీసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పచ్చళ్ళు అనమాట. అదేనండి ఊరగాయ, ఆవకాయ, సంథింగ్ సంథింగ్. ఇక్కడైతే అన్ని రకాల పికిల్స్ అయితే ఉన్నాయండి. కేరళ పికిల్స్ అంట, పంజాబీ పికిల్స్ అంట, గుజరాతీ పికిల్స్ అంట, ఏవో ఏవో పికిల్స్ అయితే ఉన్నాయి. సో పికిల్స్ వచ్చేసి నాన్ వెజ్ అయితే లేవండి ఇక్కడ, వెజ్ ఉన్నాయి. వెజ్ పికిల్స్ ప్రతి ఒక్క వెజ్ పికిల్ అయితే ఉంది. అలాగే మన మామిడికాయ పికిల్, అదే అండి మ్యాంగో పికిల్, ఉసిరికాయ పచ్చడి, ఇలా అన్ని రకాలైతే ఉన్నాయి. బట్ ఎక్స్పెన్సివే చెప్పాలంటే. లెమన్ స్వీట్ పికిల్ అంట, స్పైసీ పికిల్ అంట, కేరళ పికిల్ అంట. చూడండి, mixed veg pickle, red mixed pickle, మిర్చి పికిల్, ఇవన్నీ ఉన్నాయన్నమాట. బట్ మనమైతే తినాం కదండి, ఎందుకంటే మనకు మన స్పైసెసే నచ్చుతాయి. మహారాష్ట్రలో కొంచెం తీయ తీయగా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే జ్యూస్ సెంటర్ కూడా పెట్టేశారు. పాపం అతను వాటరే తాగుతున్నారు లేండి, జ్యూస్ అనుకున్నారు కొంపదీసి. సో జ్యూస్ సెంటర్ కూడా పెట్టారు. సో ఇక్కడ చూడండి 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 ఏమున్నాయి ఇక్కడ. ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ అండి. అదే మన హక్కీ పిక్కి ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ అనమాట. ఓడియమ్మ వీటిని ఈ ఎగ్జిబిషన్లో కూడా అమ్ముతారా ఆదివాసీ హెయిర్ ఆయిల్ అని నేనైతే షాక్ అయిపోయాను. బట్ ఏం చేద్దాం, అమ్ముతున్నారులేండి, వాళ్ళ కష్టం వాళ్ళది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పీచ్ మిఠాయి కూడా అమ్ముతున్నారు. సో ఆ పీచ్ మిఠాయి షాప్ పక్కనే ఏముందంటే ఫుడ్ సంథింగ్ ఏమో ఉందండి, ఫుడ్ ప్లానెట్ అంట. పాప్కార్న్స్ అనమాట, స్వీట్ పాప్కార్న్, అదే chocolatey popcorn, spicy popcorn, salt popcorn అవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్వీట్స్ అమ్ముతున్నారు అనమాట. మైసూర్ పాక్, లడ్డు, అదేదో ఆ స్వీట్స్ పేర్లు నాకేం తెలియదులేండి. ఆగ్రా కా ఏదో సంథింగ్ అంటున్నారు. సో ఇలా స్వీట్స్ కూడా పెట్టారు ఎగ్జిబిషన్లో. అలాగే ఇక్కడ మొబైల్ పౌచెస్ కూడా సేల్ చేస్తున్నారండి, చూడండి బాగున్నాయి. బట్ అంత స్ట్రాంగ్ కాదేమో అనిపించింది నాకైతే, because exhibition item కదా. అదే మనం బయట అయితే 100 రూపీస్ 200 లోపల తీసుకుంటాం. బట్ ఇక్కడ మ్యాక్సిమం 500 ఉండొచ్చు అని నా ఒపీనియన్. బట్ మేమైతే తీసుకోలేదు కాబట్టి మాకు తెలీదు. అలాగే వాచెస్ కూడా ఇక్కడైతే సేల్ చేస్తున్నారు చూడండి, అన్ని రకాల వాచెస్ కూడా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక బొమ్మల షాప్ అయితే ఉంది. ఫిక్స్డ్ రేట్లు అంట, 120 అంట, ఏదైనా తీసుకో 120 అంట. ఏంటో ఏమో అర్థం అవట్లా, చాలా ఎక్స్పెన్సివ్ అండి. బట్ ఎగ్జిబిషన్లో వస్తువులు కొనుక్కోవాలంటే చాలా కష్టం. అలాగే ఇక్కడ ఇంకో జ్యూస్ సెంటర్ కూడా ఉంది. సో అలా ఎగ్జిబిషన్ అయితే తిరుగుతూ మేము స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి డోమినోస్నే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారబ్బా, అదే డోమినోస్ పిజ్జా అండి. సో ఎక్స్పెన్సివ్ అని చెప్పాలి, బట్ మేమైతే తీసుకోలేదు. అలాగే ఇక్కడ పానీపూరి, చాట్ అవి కూడా పెట్టేశారు చూడండి. ఒకవైపు అయితే ఐస్ క్రీమ్ కూడా అమ్ముతున్నారనమాట. సో మేము వచ్చేసి ఇక్కడ ఒకే ఒక ఐటెం తిన్నాం, అది ఏంటనేది మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. సో మసాలా పాపడ్ మైసూర్ స్పెషల్ అంటండి, potato twister spring. So potato twister spring అనమాట. అది ట్రై చేద్దామని అనుకుంటున్నాం, చూద్దాం ఎలా ఉంటుందో. అలాగే ఇక్కడ చూడండి, ఎగ్జిబిషన్లోనే దొరుకుతాయండి ఈ పాపడ్ మాత్రం. మనం బయట తీసుకుందామంటే ఎప్పుడు కూడా అసలు దొరకనే దొరకవు. చూడండి ఎంత ఇంత ఇంత పెద్దగా ఉంటాయండి, మస్తు పెద్దగా ఉంటాయి పాపడైతే. వచ్చేసి ఇక్కడ కబాబ్ కూడా చేస్తున్నారండి, నాన్ వెజ్ కబాబ్స్ చూడండి. బట్ ఎంత కాస్ట్లీయో ఏమో, మేమైతే తినలేదు. సో ఇక్కడ స్ప్రింగ్ రోల్ ఎలా చేస్తారో చూద్దాం. అదేనండి పొటాటో ఏంటి ట్విస్టర్ స్ప్రింగ్ అనమాట. సో ఇవన్నీ స్పైసెస్ అనమాట, ఎవరికి ఇష్టమైన స్పైసెస్ వాళ్ళకైతే యాడ్ చేసి ఇస్తున్నారు చూడండి. ఇక్కడ పిజ్జా కూడా ఆల్రెడీ రెడీ చేసి పెట్టారనమాట. ఓన్లీ బేక్ చేస్తే సరిపోతుంది, అట్లా రెడీ అయితే చేసి పెట్టారు. సో ఇక్కడ చూడండి, ఒక స్ప్రింగ్ రోల్ అయితే రెడీ అయిపోయింది. దాన్ని ఎట్లా రెడీ చేస్తారనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో చూడండి, ఆ బ్రదర్ చేస్తున్నాడు. అదేదో మషిన్కి రెండు స్టిక్స్ పెట్టేసి, ఒక స్టిక్కి పెట్టేసి అది మషిన్ని తిప్పుతున్నాడు అనమాట. సో అది అనేది సన్న సన్నగా కట్ అవుతూ వస్తుంది. అంటే మొత్తం విడిపోకుండా ఒక స్ప్రింగ్ లాగా అయితే వస్తుంది. చూడండి ఎలా సెట్ చేస్తాడో అన్న. చూడండి, అదిగో దాన్ని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా విడదీస్తున్నాను అనమాట. స్ప్రింగ్ లాగా అయిపోతుంది. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి మసాలాలో అయితే పెడతాడనమాట. చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. బట్ ఎగ్జీబిషన్ అయితే చాలా బాగుంది. మేమైతే ఈ మసాలా కావాలన్నాం, కొంచెం స్పైసీగా ఉంటుందని చెప్తే, సో అందులో అయితే ముంచేశాడు. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి డైరెక్ట్ ఆయిల్లో అయితే వేసేస్తాడనమాట. సో అది ఫ్రై అయిపోతుంది. సో అది ఫ్రై అయిన తర్వాత అయితే మనకు ఈ స్పైసెస్ పౌడర్ అయితే కలిపి, అలాగే దానిపైన మయోనీస్ ఇంకా అదేమంటారు కెచప్ అయితే వేసి ఇచ్చాడు. స్పైసీ కెచప్ అనుకుంటా అది. చూడండి, రెడీ అయిపోయింది. సో అదైతే మాకు ఇచ్చేసాడు. నేనైతే టేస్ట్ చేసా, పర్లేదు బాగుంది. ఇదైతే కొంచెం స్పైసీగానే ఉంది, నాకు నచ్చింది. కాకపోతే పొటాటో అనేది ఇంకొంచెం ఉడకాల్సింది. ఈ ఎగ్జీబిషన్ అట్లనే ఉంటుంది. సో ఇక్కడ పాప ఉన్న బాబు అయితే ఐస్ క్రీమ్ తింటున్నారనమాట.
సో ఇప్పుడైతే ఫన్ టైం అనమాట. సో పిల్లలకైతే ఏదైనా ఆడిపించాలని చెప్పేసి ఈ కార్ ఎక్కుతా అన్నది పాప. సో కార్లో ఎక్కుతా అన్న తర్వాత పాపనైతే కార్ ఎక్కించాం. చూడండి, ఎదురుగా బ్లూ కలర్ డ్రెస్లో అయితే ఉంది కదా పాప, గ్లాసెస్ పెట్టుకొని, తనే హరిని. సో ఆమెనైతే కార్ ఎక్కించాం. రిహాన్ని ఎక్కిస్తే అమ్మో అస్సలు ఉండలేదండి, ఏడుస్తున్నాడు ఎక్కను అని చెప్పేసి. సో పాప కొత్త ఎక్కి ఇలా అయితే ఎంజాయ్ చేస్తుంది. చూసేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదైతే జెయింట్ వీల్ లాగానే క్రాస్ ఉంటుంది కదండి, ఇక దాన్ని ఏమంటారు నాకే తెలియదు, నేనైతే క్రాస్ వీల్ అంటున్నా. సో అదనమాట. అమ్మో దాన్ని చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి, వాళ్ళు ఎక్కి ఎలా కూర్చున్నారో అర్థం కాలే. సో మేమైతే ఇక్కడ ట్రైన్ ఎక్కడానికి అయితే వచ్చేసినామండి. చూడండి ఎలా ఉందో ట్రైన్ జర్నీ. సో కొంచెం హైట్లోనే ఉంది, నాకు ఎక్కాలంటేనే భయంగా ఉందిలేండి. ఎలాగోలో అయితే ఎక్కేసాము. ఎక్కేటప్పుడు కొంచెం ఎగ్జైట్మెంట్ ఉండే, బట్ ఎక్కిన తర్వాత ఉంది అసలు కథ. ఫుల్ అంటే ఫుల్ భయము. ఇక్కడ చూడండి ఎంత బాగా నవ్వుతూ వీడియో తీసుకుంటున్నామో, అంతకన్నా ఎక్కువ భయపడ్డాం మేమైతే. పాప అయితే అమ్మో అరిచేసింది, నాకు భయమేసింది ఎక్కడ పడుతుందో అని చెప్పి.
సో ట్రైన్లో అయితే అందరు సిట్టింగ్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ చేసేస్తారులేండి. 1 2 3 స్టార్ట్. సో చూడండి, ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ వీడియోలో స్లో అనిపిస్తుంది కానీ అమ్మో చాలా స్పీడ్గా వెళ్ళిపోయిందండి. చాలా కష్టం, నాకైతే చాలా భయం వేసింది. మొత్తం కళ్ళు మూసుకొనే ఉన్నా నేనైతే. సో నెక్స్ట్ వచ్చేసి పాప అయితే వాటర్ బెలూన్ అయితే ఎక్కుతుందన్నమాట. చూడండి, ఇందులో పిల్లలందరినీ ఒక 6 to 7 మెంబర్స్ని అయితే ఆ బెలూన్లో వేసేసారు. వాళ్ళు ఆడుకుంటూ ఉంటారనమాట. సో మీరే చూడండి. సో నెక్స్ట్ అయితే మేము ఇక్కడ బెలూన్ షూట్ చేస్తా అని నేనైతే గన్ పట్టుకొని షూట్ చేస్తున్నా. చూడండి, టప్ పగిలింది. ఏ ఫుల్ హ్యాపీ. నేనైతే ఫస్ట్ టైం ఫైర్ చేస్తున్నా. 2 బెలూన్స్ అయితే పగిలినాయి. మూడో బెలూన్ అయితే అట్టర్ ఫ్లాప్ అయింది, తుస్సు. నెక్స్ట్ ఫిఫ్త్ది కూడా అలానే అయింది. సిక్స్త్ది అయితే ఆల్రెడీ ఫస్ట్ టైం మా వారు కలిచారు ఒకటి, బట్ వీడియో తీయలేదు. అలాగే పాప ఒకటి కాల్చిందనమాట. అలా 6 బుల్లెట్స్ అయితే ఇచ్చారు 50 రూపీస్కి. నైస్ ఫన్ గేమ్ కదా. సో జెయింట్ వీల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. నాకైతే జెయింట్ వీల్ అంటే చచ్చేంత భయము. అలాగే అది ఉయ్యాల కూడా ఊగుతుంది. ఇదైతే బ్రేక్ డ్యాన్స్ అనమాట. అమ్మో, ఆ ట్రైన్ ఎక్కేసరికి నా తల ప్రాణం తోకకొచ్చింది. అబ్బో, పై పై ప్రాణాలు పైనే పోయినట్టు అనిపించింది, అంత భయం వేసింది. అలాంటిది ఇంకా ఏది ఎక్కాలని నేనైతే సాహసం చేయలేదు. సో ఇక్కడ వచ్చేసి చూడండి, బాల్ తోటి ఆ గ్లాసెస్ కొట్టాలంట. మొత్తం పడిపోతే అక్కడ ఏది ఉంటే అది మనకు ఏది కావాలంటే ఆ గిఫ్ట్ ఇస్తా అన్నారు. సో అలా మేమైతే ట్రై చేసాం. మా వారైతే కొట్టారు. ఫస్ట్ బాల్ అయితే ఫ్లాప్ అయింది. సెకండ్ బాల్ మీరే చూడండి.
సో ఇక్కడ చూడండి స్వింగ్ అండి. అబ్బో అటొక్కటి ఇటొక్కటి ఉంది. ఫుల్ ప్రొటెక్షన్ అవుతుంది. బట్ అమ్మో నాకు చూడడానికే పిచ్చి భయం వేసిందండి. బట్ వాళ్ళు అందులో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారో తెలియదు కానీ నిజంగా నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. చూడండి స్లో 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 స్లోగా హైట్ అయితే పెంచేశారనమాట. చూడండి అలా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా హైట్ పెంచుతూ మొత్తం రౌండ్ వేసేసింది. నాకైతే అమ్మో చాలా అంటే చాలా భయం వేసింది. అలా మెల్లిమెల్లిగా వెళ్ళి పైకి వెళ్ళి రివర్స్ అయిపోయి అట్లనే ఆగిపోయింది కాసేపు. చూడండి మీరే ఎలా స్వింగ్ అవుతుంది. మనకు చూస్తే మెల్లిగా వెళ్ళినట్టు అనిపిస్తుంది. అదిగో చూడండి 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 చూడండి, అమ్మో ఎంత పైకి వెళ్ళిపోయింది నిజంగా. నాకైతే అమ్మో వీడియో తీస్తున్నా కానీ నాతోటి అవ్వట్లేదండి. చాలా అంటే చాలా భయమేసింది. వాళ్ళు ఎలా కూర్చున్నారబ్బా లోపల నిజంగా. చూడండి అగో బరాబర్ ఆగిపోయింది పైనే. ఇప్పుడు సడన్గా పడిపోతుంది కిందికి. 1 2 3 డౌన్. చూసారా ఎలా పడిపోతుంది. అలా తర్వాత ఎట్లా తిరిగింది మీరే చూడండి. రౌండ్ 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 తిరుగుతూనే ఉంది. కాసేపు తిరిగింది అట్లా, మీరే చూస్తూ ఉండండి. చూడండి రౌండ్ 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 అని తిరిగేసింది. అమ్మో నా ప్రాణాలు అయితే పై పైనే వెళ్ళిపోయినాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి రింగ్స్ వేద్దామని చెప్పి చూసాం. 50 రూపీస్కి 10 రింగ్స్ అంట. చాలా ట్రై చేసామండి, ఒక్కడు కూడా పడలేదు, దేని మీద పడలేదు. నేను ఒక 4-5 ఏమో వేసి ఉంటాను. పాప అయితే 2 3 రింగ్స్ వేసింది. బట్ ఎంతైనా కష్టం లేండి, ఏదో సరదాకి ఆడడం తప్ప రావడం కష్టమే. ఇప్పుడు నేనైతే ట్రై చేశాను, దగ్గర దాకా వెళ్తుంది బట్ పడదు. అదే కదా బ్యాడ్ లక్ అంటే. సో ఒకటి కూడా పడనైతే పడలేదు. తర్వాత మా వారు కూడా వేశారు, చూసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకో గేమ్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడ 1 to 6 numbers అయితే ఉన్నాయి. 50 రూపీస్కి 6 బాల్స్ అయితే ఇచ్చారు చూడండి. ఆ 6 బాల్స్ని మనమైతే ఆ బోర్డులో వేయాలన్నమాట. అక్కడ ఏ నెంబర్ దగ్గర అయితే మన 6 బాల్స్ స్టక్ అయిపోతాయో అక్కడ ఏ నెంబర్ ఉన్నాయి ఆ నెంబర్స్ని మొత్తం టోటల్ చేసేసేసి మొత్తం టోటల్ అయితే చేసేసి ఆ టోటల్ నెంబర్ ఎంత వస్తుందో ఆ నెంబర్ మీద అక్కడ ఏ గిఫ్ట్ అయితే ఉందో ఆ గిఫ్ట్ మనకి ఇస్తారంట. సో ఫస్ట్ 50 రూపీస్ తీసుకొని మేమైతే బాల్స్ వేసాం. అందరం మనిషికి ఒకటి వేసినట్టు అట్లా వేసేసామన్నమాట. అప్పుడు ఏదో నెంబర్ వచ్చింది, సంథింగ్ 20 ఎబోనే వచ్చింది. అప్పుడు మనకి ఏమొచ్చిందో మీరే చూడండి. టట్టడాయ్, ఆ బుట్ట వచ్చిందండి, గ్రీన్ కలర్ బుట్ట. చూడండి గ్రీన్ కలర్ బుట్ట ఎలా ఉందో, బట్ స్ట్రాంగ్గా బాగానే ఉంది. బట్ ఇదైతే వర్తి అనుకోవచ్చు, ఎందుకంటే సరదాకి సరదా, అలాగే ఒక వస్తువు కూడా మనకు గుర్తుంటుంది అనమాట. సో టోపీ వాలా టోపీ వాలా అని చెప్పేసి అందరం దాన్ని అయితే టోపీ పెట్టుకున్నాం అనమాట. ఫస్ట్ ప్రాఫిట్ కదా అది, because గేమ్లో. సో వాళ్ళ డాడీ కూడా పెట్టి రిహాన్ అయితే ఫుల్ హ్యాపీ ఖుషి ఫీల్ అవుతుండనమాట. సో ఆ ఆట నచ్చి నేను ఏం చేశాను, మళ్ళీ ఒకసారి అయితే ఆడినామన్నమాట. ఇప్పుడు పాప ఆడుతుంది మొత్తం. సో అప్పుడు ఇంకేమొస్తుందండి, అమ్మో నిజంగా ఫస్ట్ తక్కువ కౌంటింగ్ ఉన్నవన్నీ ప్లాస్టిక్ సామాన్లేనండి. సో అందులో మనకైతే 3 ప్లాస్టిక్ సామాన్లు వచ్చినాయి, అన్నీ అవే బుట్టలు వచ్చినాయిలేండి. 3 బుట్టలు అయితే వచ్చినాయి, 4. కానీ ఏంటంటే సరదాకి సరదా ఉంటుంది. అలాగే మనకు ఆ బుట్టలు చూసుకున్నప్పుడల్లా అవును ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఇది ఆడి మనం గెలుచుకున్నాం కదా అనే ఫీలింగ్ అయితే మనకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది అనమాట ఆ సామాను ఉన్న రోజులు. సో ఇదండి మన ఎగ్జిబిషన్ వీడియో అయితే. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Harini Rihan 2023. Skip చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thanks for watching. Bye bye.